భారత్లో అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఈవెంట్ల నిర్వహణ సమయంలో నిబంధనల ప్రకారం వాటికి సంబంధించిన పన్ను చెల్లించే బాధ్యత బీసీసీఐదేనని ఐసీసీ స్పష్టం చేసింది. ఐసీసీ షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్కు భారత్ ఆతిథ్యమిస్తోన్న సంగతి తెలిసిందే. ఐసీసీ మెగా ఈవెంట్లు నిర్వహించినప్పుడు సభ్యదేశాల నుంచి ఐసీసీకి పన్ను మినహాయింపు లభిస్తోంది. అయితే రెండు వేల పదహారులో భారత్లో జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఐసీసీకి పన్ను మినహాయింపు లభించలేదు. దీంతో ప్రభుత్వం నుంచి పన్ను మినహాయింపు లభించకపోతే బీసీసీఐనే ఆ భారాన్ని మోయాలని ఐసీసీ చైర్మన్ శశాంక్ మనోహర్ స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇతర క్రికెట్ దేశాల్లో ఇస్తున్నట్లుగా భారత క్రికెట్ బోర్డుకు ప్రత్యేకంగా భారత ప్రభుత్వం ఐసీసీ మెగా ఈవెంట్లకు మినహాయింపు ఇవ్వడం లేదు. దీంతో పన్ను మినహాయింపు అదనపు భారాన్ని మోసేందుకు తమ స్పాన్సర్లతో బీసీసీఐ చర్చలు జరుపుకోవాలని ఆదివారం జరిగిన ఐసీసీ బోర్డు సమావేశంలో ముందస్తుగా సూచించారు. దీంతో పాటు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశాలతో క్రికెట్ సంబంధాలు నిలిపివేయాలని బీసీసీఐ చేసిన విజ్ఞప్తిని అంతర్జాతీయ క్రికెట్ మండలి తోసిపుచ్చింది. ఉగ్రవాద సంబంధ అంశాలపై నిర్ణయం తీసుకోవడానికి అవకాశం లేదని ఐసీసీ స్పష్టం చేసింది. గత నెలలో జరిగిన పుల్వామా ఉగ్రదాడిలో నలభై మందికి పైగా సీఆర్పీఎఫ్ జవాన్లు మరణించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో దాడికి కారణమైన వారిని క్రికెట్ నుంచి బహిష్కరించాలని, వారితో ఎలాంటి సంబంధాలు పెట్టుకోవద్దంటూ బీసీసీఐ రాసిన లేఖకు ఐసీసీ తాజాగా స్పందించింది. జరిగిన ఉదంతాన్ని కారణంగా చూపుతూ సభ్యదేశంపై బహిష్కరణ వేటు వేయలేం, ఓ దేశాన్ని వెలివేయడం అనేది ప్రభుత్వ స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయమని, అందులో ఐసీసీ పాత్రేమీ ఉండదని చైర్మన్ శశాంక్ మనోహర్ స్పష్టం చేశారు. ఈ విషయం బీసీసీఐకి కూడా తెలుసు అని ఓ బీసీసీఐ అధికారి చెప్పాడు.